ఓహో,
అదిరేటి డ్రెస్సు మేమేస్తే, బెదిరేటి లుక్కు మీరిస్తే,
అరే అరే
అందాగా మేము నడిచొస్తే, సరదాగా మీరు అడ్డొస్తే,
ਤੀਜੀ ਤੀਜੀ ਵਾਰ ਮੈਨੂੰ ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਤੋ ਕੱਲਾ ਸੋਹਣਾ ਗਿਆ।
ఓహో,
ਠੁਮਕ ਠੁਮਕ ਜਾਨੀ ਆ ਮਾਈਏ ਦੇ ਨਾਲ, ਠੁਮਕ ਠੁਮਕ ਜਾਨੀ ਆ ਮਾਈਏ ਦੇ ਨਾਲ, ਠੁਮਕ ਠੁਮਕ ਜਾਨੀ ਆ ਮਾਈਏ ਦੇ ਨਾਲ, ਠੁਮਕ ਠੁਮਕ ਜਾਨੀ ਆ ਮਾਈਏ ਦੇ ਨਾਲ।
ఏ
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే.
రాను నే రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. సామి నా సామి, సామి నా బంగారు సామి, నే తెంపబోను నీకిచ్చిన హామీ. సామి నా బంగారు సామి, నే తెంపబోను నీకిచ్చిన హామీ.
అరే గట్టిగా చప్పట్లండి అందరూ. చూసారా, మ్యూజిక్ ఆగిపోయిన తర్వాత కూడా నాన్ స్టాప్ అక్కడ. అంటే రమాదేవి గారు, అంటే మీరు స్టేజ్ ఎక్కేటప్పుడు పెద్దవాళ్ళు అలా కొంచెం అలా చేసి అలా వెళ్ళిపోతారు అని అనుకున్నాను, అండర్ ఎస్టిమేట్ చేశాను నిజంగా, నా తప్పది. కానీ మీ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఈ ఏజ్లో ఇంత ఎనర్జీ ఉండడం మనందరికీ ఇన్స్పిరేషన్ అండి. ముఖ్యంగా నాకైతే చాలా పెద్ద ఇన్స్పిరేషన్. సో ఈరోజు మీ కొడుకు అక్కడ బిజీగా ఉన్నారు. ఎక్కడున్నారండి శ్యామ్ సుందర్ గారు? కొంచెం వెనకాల ఉన్నారు. కానీ శ్యామ్ సుందర్ గారి గురించి కొంచెం అడిగాను విషయాలు. మీరు మీకంటే మంచిగా ఇంకెవరికి తెలియదు, ఎందుకంటే మీరు అమ్మగారు కాబట్టి. చిన్నప్పుడు చాలా అల్లరి చేశారా, ఎలా ఉన్నారు కొంచెం ఆయన గురించి మాకు తెలియజేయాలి.
నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకులు నాతోని మంచిగా ఉంటారు, అల్లరి ఏం చేయకపోయేది.
అంతేనా? ఓకే, ముగ్గురులో మీ ఫేవరెట్ అంటే ఒకవేళ అడిగితే, కాంట్రవర్షియల్ క్వశ్చన్ ఇది.
నో, ముగ్గురు.
ఆబ్వియస్లీ ముగ్గురు పిల్లలు, దానిలో ఫేవరెట్ ఎంచుకోవడం అనేది చాలా ఆబ్వియస్లీ డిఫికల్ట్. మీరు కూడా అదే అంటారా? చిన్నప్పటి నుంచి చూసారు కదా వాళ్ళని, ఆ?
చిన్నప్పటి నుండి చూసాము. మా అక్కయ్య ముగ్గురు కొడుకులను చాలా కష్టపడి చాలా ఒక స్టేటస్లో నిలబడడానికి, అందట్లో మంచి పేరు తేవడానికి చాలా కష్టపడ్డది. పిల్లలు కూడా అట్లా పేరు తెచ్చినారు.
ఆ, అది కదా, అమ్మ కష్టానికి పిల్లలు కూడా బాగా పేరు తెచ్చి మంచిగా ప్రౌడ్ ఫీలింగ్ అనేది తె- ఆ, తెప్పించారు మన రవ రమాదేవి గారికి. అండ్ అమ్మలంటేనే అంత గ్రేట్ కదా. Mothers are always great and inspiration. Thank you so much అండి. అమ్మలందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు వేసుకోవాలి మనము. అండ్ అభినందనలు తెలియజేస్తున్నాం ముగ్గురికి. Thank you so much అండి. <clears throat> Once more. ఓహో.